కాకినాడ జిల్లా పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ప్రారంభించిన పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలు 3 రోజుల పాటు కన్నుల పండుగ జరిగాయి. చివరి రోజు సంక్రాంతి సంబరాల్లో స్థానిక అంగన్వాడీ చిన్నారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముగింపు వేడుకలకు సినీ దర్శకులు Harish Shankar, నటుడు Naveen Polishetty, DCCB Chairman Tummala Ramaswamy, ఇతర అధికారులు హాజరై కళా ప్రదర్శనలు తిలకించారు.
పీఠికాపుర సంక్రాంతి సంబరాలు ఆకాశాన్ని మింటున్నాయి. ఇక్కడ సంబంధించిన ఉత్సవాలు చూడడానికి దాదాపు వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నట్టు మనకి అర్థమవుతూ ఉంది. అయితే చాలా మంది సినీ ప్రముఖులు అలా వచ్చి అంటే ఈ ఏర్పాట్లన్నీ చూసి వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడంతా కూడా సంస్కృతి సాంప్రదాయాలన్నీ ఉట్టిపడేలాగా ఉన్నది. ఇక్కడ మనకు సంబంధించి హరిదాసులు ఉన్నారు. సంక్రాంతి అంటేనే హరిదాసులు. వీళ్ళకి సంబంధించి అడుగుదాం, మీరు ఎక్కడి నుంచి, మీరు మీ పేరేం పేరండి?
జై రమారమణ గోవిందో హరి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం. అక్కడ నుంచి మా యొక్క హరిదాసులు ఇక్కడ తీసుకువచ్చి ఈ 3 రోజులు కూడా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో కళాకారులందరినీ కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి కళాకారులందరినీ కూడా ఇక్కడికి రప్పించి ఒక సంక్రాంతి సందడి, సంక్రాంతి యొక్క సంస్కృతి, మన సంప్రదాయము ఇవన్నీ కూడా ప్రజలందరికీ చూపించాలన్నటువంటి మంచి ఉద్దేశంతో మా కళాకారులను ఆదరించి అభిమానించి పీఠికాపురం సంక్రాంతి మహోత్సవం అన్నటువంటి పేరుతో ఈ కార్యక్రమాలు చక్కగా ఏర్పాటు చేశారండి. సంక్రాంతిని ఆనందంగా జరుపుకోవాలి అన్నటువంటి మంచి ఉద్దేశంతో గౌరవనీయులు మన యొక్క ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు చక్కటి అవకాశాన్ని కలుగు చేశారండి. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అట్లాగనే ఇక్కడికి రావడము మరి మనకు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో మేము పాల్గొనడము మాకెంతో సంతోషదాయకం. మరి వివిధ కళారూపాలకి ప్రదర్శన చేసే అవకాశాన్ని కలుగ చేస్తే కళాకారులు చక్కగా ఆనందంగా సంతోషిస్తారు. మరి మన కళలు, సాంప్రదాయమైనటువంటి యొక్క కళాకారులు కళా ప్రదర్శనలు కనుమరుగైపోతున్నాయి. అటువంటి ఈ రోజుల్లో మరి కళాకారులందరినీ కూడా ఒక చోటకి చేర్చి కళా ప్రదర్శనలు పల్లెల్లో ఉండే ప్రజలందరికీ కూడా చూపించాలన్న మంచి ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు అవకాశాన్ని కలుగు చేశారు. వారికి మా హృదయపూర్వక కళాభిమానాలు.
ఉన్నాము. వచ్చినందుకు మాకు ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఉందండి.
అదే ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇంకా గంగిరెద్దు కూడా ఉన్నది. ఈ గంగిరెద్దుకు సంబంధించి ఇక్కడ కూడా సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా ఉట్టిపడేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ చాలా మంది ఇప్పుడు అంటే కనుమరుగైపోతున్న ఈ సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా మళ్ళీ ఒక వేదిక ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏ విధంగా ఉన్నదంటారు?
అయ్యా ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఆరు పెట్టిన మీటింగ్ అని పెట్టి ఈ జనం అందరూ కూడా 2 లక్షలు 3 లక్షల ఫోటోలు తీసుకొని ఈడియాకి టీవీకి అన్నికి ఇచ్చేశారు సారు. పవన్ కళ్యాణ్ గారు చల్లగా ఉండాలి, ఎక్కడున్నా పరిపాలన బాగుండాలా అని కోరుకుంటున్నామండి.
మిమ్మల్ని ఈ విధంగా అంటే మిమ్మల్ని తీసుకొచ్చి ఈ విధంగా పెట్టిన ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఎప్పుడైనా చూసారా మీరు?
మేము చూడలేదండి. ఈసారి మాకు ఇప్పుడే మేము వచ్చి ఇలా చేసామండి. ఎప్పుడు మాకు ఇలా చేయలేదు సార్.
చాలా బాగా చేశారండి.
దీనికి సంబంధించి ఒక్కో డిపార్ట్మెంట్, చేనేత, జౌళి శాఖ, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి శిశు సంక్షేమ శాఖ, దీనికి సంబంధించిన అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. అయితే దీనికి సంబంధించి ఈ స్టాల్స్ పెట్టారు కదండి, ఒక తెలుగుతనం ఉట్టుపడేలాగా ఏర్పాట్లు చేశారు. మీ ఏ విధంగా ఫీల్ అవుతుంది?
బాగుందండి, చాలా బాగా చేశారు ఈ కార్యక్రమం. నేను you Kothapalli నుంచి వచ్చాను. నేను మగ్గం పెట్టాను, చేనేత కార్మికుడు. నేను ఉప్పాడ కొత్తపల్లి సొసైటీ ప్రెసిడెంట్ చేస్తుండగా నేను pawan kalyan గారు ఇంటరాక్ట్ కూడా అయ్యారు. ఆయన మగ్గం తిప్పడం, నెక్స్ట్ మగ్గంలోకి వెళ్ళి నేతనేయడం, రంగులు ఎలా వేస్తారో అన్నీ తెలుసుకున్నారు. ఈ ప్రోగ్రాం చాలా బాగా కండక్ట్ చేశారు. ఈ సంక్రాంతి కదా 3 రోజుల ముందుగానే రావడం జరిగింది.
అంటే మహిళా సంఘాలకి ఏదైతే మెప్మా ఉన్నదో దీనికి మెప్మా సంబంధించింది కూడా ఇది ఏర్పాటు చేశారు. ఇంకా ఇది చూసుకుంటే కనుక ఇది కూడా మెప్మా సంబంధించి. అమ్మ, మీరు సంబంధించి అంటే ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఈ స్టాల్స్ అంటే మీరు ఈ స్టాల్స్ ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ నుంచి అండి.
కాకినాడ.
అది వేరే సార్.
మీరేం తయారు చేస్తారు దీన్ని?
Home made sir. Ragi dry fruit laddu and సున్నుండలు and రవ్వ ఉండలు, కరివేపాకు పొడి. సో ఇలాంటి ఐటమ్స్ అన్నీ హోమ్ మేడ్ చేస్తాం. మంచి అవకాశం అనుకోవచ్చు. నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను సార్. నా బ్రాండ్ ఎక్కువ ఫ్లో అవడానికి మెప్మా వాళ్ళు చాలా సపోర్టింగ్ అని ఇచ్చారు సార్. వాళ్ళే ఫోన్ చేసి ఇలా ఒక స్టాల్ పెట్టుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది అండ్ అని చెప్పి గవర్నమెంట్ అనేది మాకు బాగా ప్రొవైడ్ చేసింది సార్. ఈ స్టాల్ ఇవ్వడం వల్ల మా బ్రాండ్ ఇప్పుడు ఒక ఐటమ్ తీసుకున్నాను అనుకోండి సార్, వాళ్ళకి నచ్చింది. సో రిటర్న్ కాల్స్ వస్తున్నాయి సార్. ఈ 2 డేస్ పెట్టడం వల్ల నాకు నచ్చి ఇంటికి వెళ్ళి రిటర్న్ ఆర్డర్స్ ఇవ్వడం సో చాలా హెల్ప్ఫుల్ అయింది సార్.
మంచి కోలాహలంగా ఉంది. చాలా ఏర్పాట్లు అవి చాలా బాగున్నాయి, బాగా చేశారు. బాగా చేశారు,
చూడలేదండి.
ఎలా ఉన్నాయండి పండుగ? ఎలా
బావుందండి.
చాలా బాగుంది.
బావుందండి.
అధికారులు ఎలా ఏర్పాటు చేయారు?
బా చేశారండి.
ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో సంక్రాంతి పండగ జరుపుకోవాలనేటువంటిది దగ్గర దగ్గర 9వ తారీఖు నుంచి ఈ రోజు వరకు అంటే 10వ తారీఖు అలాగే 11వ తారీఖు ఇవాళ కూడా ముగింపు సభ అనేటువంటిది కూడా ఇక్కడ ఇది సినీ యాక్టర్స్ అందరూ కూడా డైరెక్టర్స్ అందరూ కూడా వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 రోజులు కూడా మా పోలీసు తరపున మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయటం, వచ్చినటువంటి అంటే ఈ సంబరాలు చూస్తాకి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పార్కింగ్ ప్లేసులు కానీ క్యూ లైన్స్ కానీ వచ్చినటువంటి వాళ్ళని గ్యాలరీలో కూర్చోబెట్టి వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేక రాబోయేటువంటి 14, 15, 16 ఏదైతే సంక్రాంతి, భోగి, కనుమ కూడా ఏర్పాటు చేసుకుని సరిగ్గా చేయాలనేటువంటిది కూడా చెప్పడం జరిగింది.
ఇలాంటి ఏర్పాట్లు ఇప్పుడు కూడా జరగలేదని చెప్పేసి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ 3 రోజుల పాటు 9, 10, 11 తేదీల్లో జరిగినటువంటి పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలు. దీనికి సంబంధించింది ఇది అప్డేట్. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో Nanaji, Pithapuram.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.